ఆయనకి ఎన్నో ఇబ్బందులు పెట్టేవారు. కానీ మీరు ఇష్టం వచ్చినంత మాట్లాడి మేమేం మాట్లాడితే కూడా ఎవరు ఎదురు చెప్పేవాళ్ళు లేరు ఇక్కడ అని మాట్లాడుతూ ఉన్నారు. మొన్న సాక్ష్యాధారాలతో మా సోదరుడు ఉండి సలీం చెప్పారు. ఎందుకు దానికి ఆన్సర్ ఇలా దాంట్లో బినామీలు ఎవరు లేరు వాళ్ళు. మరి ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయిలో ఉంది, తెలంగాణకి ఇంత ఆదాయం వనకూరుతుందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి ఈరోజు రెండు రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయి ప్రపంచ దేశాల్లో మన ఇండియా తరఫున ఉన్న ఏ దేశంలో తీసుకున్నా తెలుగు వాళ్ళు ఆ దేశంలో 50% మన వాళ్ళు ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ 2019 నుంచి 4 సంవత్సరాల కాలంలో ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతి కానీ తప్పులు కానీ ఎక్కడన్నా ఉంటే దాంట్లో ఆయనకి ఇబ్బంది చేయాలని ఎంత ప్రయత్నం చేసినా ఆయన ఎలాంటి తప్పు చేయలేదు. కాబట్టి ఆయనని ఏ రకంగా కూడా ఇరికించడానికి వాళ్ళకి అవకాశాలు దొరకలేదు. మరి 6 నెలల కిందట ఏదో తప్పుడు కేసులు పెట్టి మరి అధికార దుర్వినియోగం చేసి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఎవరైనా ఆందోళన చేశారా? భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా ఆయనకు అన్యాయంగా కేసుల్లో ఇరికించారని ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. మరి బెంగళూరులో అయితేనేమి, చెన్నైలో అయితేనేమి, మరి మన రాష్ట్రంలో మన ప్రాంతంలో కాకుండా కర్ణాటక ఈ చుట్టుపక్కల బళ్ళారి, రాయచూరు, సింధనూరు, గంగావతి, మరి కంప్లీ ఈ ప్రాంతాల్లో కూడా అక్కడ అందరూ కూడా ఆందోళన చేయడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్ప, ఆయన చేసిన యొక్క రాజకీయ పరిపాలన వల్ల ఎంతో మంది లబ్ధి పొందిన వాళ్ళు ఆ రోజు ఆయనకి సంఘీభావం తెలియజేశారు. మరి స్థానిక ఎమ్మెల్యే సోదరుడు, మీరు మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి. మేమందరూ కూడా ఇన్ని రోజులు ఎంతమంది ఎన్ని రకాల చెప్పినా మీకు ఎంత చెడ్డ పేరు వస్తే మా పార్టీకి అంత మంచి పేరు వస్తుందని మేమందరూ కూడా మౌనంగా ఉన్నాం. కానీ ఈరోజు జాతీయ అధ్యక్షుడు మా పార్టీ అధినేతనే మీరు ఆ రకంగా మతి స్థిమితం లేకుండా మాట్లాడతారు అని మాట్లాడడం చాలా పొరపాటు. మీరు గతం గురించి ఆలోచించండి. మీరు 2004లో ఎమ్మెల్యే అయినప్పుడు వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. మీరే ఆలోచించండి, మీరు ఏ స్థాయిలో ఉన్నారు, ఈ రోజు ఏ స్థాయిలో ఉన్నారు, ఒక్కసారి ఆలోచించండి. సాయి ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మనం స్థాయి ఏమి, మనం ఎంతవరకు మాట్లాడాలి అనే ఆలోచనతో మాట్లాడండి. నిరూపించండి అని మీరు రోజు చెప్తారు, మన నాశనం అయిపోయింది అని రోజు చెప్తారు. దయచేసి నిరూపించండి అనే మాట మాట్లాడండి, పర్వాలేదు. నాశనం అయిపోతామనే మాట వద్దు. మీ అంతరాత్మకు తెలుసు మీరు ఏం చేశారు అనేది, ఎవరు చెప్పవలసిన అవసరం లేదు. మీ అంతరాత్మకే తెలుసు, నిరూపించాల్సిన అవసరం లేదు. అంత పెద్ద మా వంశమే మేము నాశనం అయిపోయింది అనే మాట దయచేసి మాట్లాడద్దండి. మనము చేసిన తప్పులకి మన పిల్లలు నాశనం కావడం మంచి పద్ధతి కాదు. మీరేం చేశారనేది మీ అంతరాత్మ తెలియదా? ఏమి చేయకపోతే మీరు ఎందుకు టెన్షన్ పడతారు? ఎన్ని కార్యక్రమాలు చేశారు, ఎంతమంది సఫర్ అయ్యారనేది కొద్ది రోజుల్లో ప్రజలు బయటకు వచ్చి అడుగుతారు. ఈ రోజు నీకు అధికారం ఉంది, ప్రభుత్వం ఉంది, కాబట్టి జనాలు ఆలోచన చేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ, జరిగే నష్టం జరిగిందని. దయచేసి రేపు రాబోయే రోజుల్లో, కొద్ది రోజుల్లోనే, ఒక 100 రోజుల్లోనే తిరుగుబాటు వస్తుంది. మీ నుంచి ఎంతమంది నష్టపోయారనేది ఒక బుక్ ఉంది, అవన్నీ బయటకు వస్తాయి. అంతవరకు ఓపిక పట్టు, మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడు. రాజకీయాల్లో ఒక పద్ధతిగా పోవాలి. మనమేమి, మన స్థాయి ఏమి, ఎవరిని విమర్శిస్తున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడికి మతిస్థిమితం లేదా? తప్పుగా మాట్లాడము. ఆయన ఈ వయస్సులో రోజుకి 20 గంటలు పనిచేస్తాడు. ఆయన 4 గంటలు కూడా నిద్రపోతాడో లేదో. మరి అటువంటి వ్యక్తిని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్ల, నీకు ఎదురే లేదు, నేనేం మాట్లాడినా ఖండించేవాళ్ళు లేరు. దయచేసి ఆ రకంగా బిహేవ్ చేయకు బ్రదర్. ఖండించే వాళ్ళు కాదు, అన్ని రకాల ఎదుర్కొనే వాళ్ళు ఉన్నారు. మౌనంగా ఉన్నాం, మౌనంగా ఉన్నాం. నీవు అనుకోండొచ్చు, నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, డబ్బులు ఏం పనిచేయవు, ప్రజాబలం ఉండాలి. తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులందరూ కూడా మౌనంగా ఎందుకున్నామంటే ఆదోని నియోజకవర్గం ప్రశాంతమైన నియోజకవర్గం. ఎన్నికల యొక్క నెల రోజులు ఏ పార్టీ ఆ పార్టీ ఎవరు బలాలది ఉంటుంది, కానీ తర్వాత స్నేహపూర్వకంగా పోతాం. దాన్ని నాశనం చేయొద్దండి. మీ అనుచరులు కొంతమంది శక్తిని మించి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు నుంచి కూడా ఖండించేది ఒక్క నిమిషం పట్టదు. మేము చాలా ఓపికతో ఉన్నాం, ఇన్ని రోజులు కూడా ఓపికతోనే ఉన్నాం నేను కూడా. కానీ మా అధినేతనే మేము విమర్శిస్తే ఇక మేము రాజకీయాల్లో ఉండి ఏ అర్థం ఉంది? మా నాయకుడిని, మచ్చలేని నాయకుడిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఏమి ఇక్కడంత భయపడే వాళ్ళు ఉండాలనుకున్నావా నువ్వు? దయచేసి సోదరులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, విమర్శ చేసేటప్పుడు ఆలోచించి చేయండి. ఈ ఆదోనిలో ఎంతో మంది ఏమి లేని వారు కోటీశ్వరులు అయినారు. ఏ రకంగా దొంగతనాలు చేశారా? రాజకీయాల్లో ఉన్నారా? వాళ్ళందరూ వ్యవహారాలు చేశారు, వ్యాపారాలు చేశారు, సంపాదించారు. చంద్రబాబు నాయుడు గారు వ్యాపారంగా సంపాదించారు కానీ రాజకీయంగా ఎక్కడ కూడా ఆయన తప్పు చేయలేదు. తప్పు చేసి ఉంటే ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఆయనకి ఎన్నో ఇబ్బందులు పెట్టేవారు. కానీ మీరు ఇష్టం వచ్చినంత మాట్లాడి మేమేం మాట్లాడితే కూడా ఎవరు ఎదురు చెప్పేవాళ్ళు లేరు ఇక్కడ అని మాట్లాడుతూ ఉన్నారు.